Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఆల్రెడీ తమ్నేల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదా, గంగవల్లి ఆకు కూర అనమాట. సో ఈ గంగవల్లి ఆకు ఏంటి ఎవరికైనా తెలుసా? ఒకవేళ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే ముందు తెలియజేయండి. అండ్ ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళే కన్నా ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మర్చిపోకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ కన్ఫామ్గా ఇది ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఈరోజు ఆ యూజెస్ అన్నీ కూడా ఏంటో మీకు చెప్తాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి దీన్ని గంగవల్లి ఆకు అంటారు, గంగవాయిలాకు అంటారు, గంగవావిలాకు అని కూడా అంటారు, అండ్ సింపుల్గా వావిలాకు అని కూడా పిలుస్తారనమాట. చాలా పేర్లు అయితే ఉన్నాయి. కానీ ఇది మన సౌత్ వైపు చాలా రేర్గా దొరికే ఆకు అనమాట. అండ్ కొంతమందికి తెలియకుండానే ఆకు అనేది వస్తుంటుంది, కాలువ గట్ల పక్కన అక్కడ ఇక్కడ వస్తుంటుంది. తెలియక ఇదేంటి ఇంత పిచ్చాకు మొలుస్తుంది అని చెప్పి పీక్ అవతలేస్తుంటారు, లైక్ మీ అనమాట. నేను అంతే, నా కుండీల్లో వచ్చింది, అది ఎలా వచ్చిందనేది తెలియదు కానీ నిజంగా రావడం అయితే ఒక గుడ్ లక్ అనమాట. వచ్చింది, ఏంటి ఆకు తెగ పెరిగిపోతుంది, ఇంతలా పెరుగుతుంది ఏంటి అని చెప్పి విసుకొచ్చి చాలాసార్లు పీకి పక్కనేసాను. కానీ లాస్ట్ టైం మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు మా అక్క చెప్పింది అనమాట, ఈ ఆకు మీకు కూడా వస్తుందా? మాకు కూడా వస్తుంది, మాకైతే వెనక ప్లేస్లో మొత్తం వస్తుంది, మేము ఎప్పుడు కర్రీ చేసుకుంటా ఉంటాము, ఇది కర్రీ చేసుకోవచ్చు అని చెప్పి మా అక్క చెప్పింది అనమాట. మా అక్క చెప్పిన తర్వాత కూడా నాకు డౌట్ వచ్చింది, ఏంటి ఇది తినే ఆక, ఇన్ని రోజుల నుంచి తెలియకుండా పీకి పక్కనేస్తున్నాను అని చెప్పి ఒక రోజు ఆకు కోసి గూగుల్ లెన్స్ స్కాన్ ఉంటుంది కదా, సో ఆ స్కాన్ పెట్టి స్కాన్ చేస్తే గంగవల్లి ఆకు అని చెప్పి బెనిఫిట్స్ అయితే వచ్చినాయి అనమాట. అప్పుడు అర్థమైంది, అయ్యా రామా ఇన్నిసార్లు వచ్చింది ఆకు, నేను ఇన్నిసార్లు మిస్యూజ్ చేసుకున్నాను ఈ ఆకుని, ఇప్పటి నుంచైనా కూడా ఈ ఆకుని బాగా పెంచాలి అని చెప్పేసి అప్పటి నుంచి ఒక డెసిషన్ తీసుకొని ఆకైతే పెంచుతున్నాను. అండ్ ఇప్పటికీ ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేసుకున్నాం అనమాట ఈ కర్రీని. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ ఆకు గురించి తెలిస్తే ఖచ్చితంగా మీకు కనిపిస్తే మాత్రం ఎక్కడ వదలద్దు. అండ్ వదలరు కూడా, తెలుసుకున్న తర్వాత అసలు వదలము. లైక్ ఎలా అంటే మనం ఇప్పుడు గోంగూర తెలుసు మనకి, తోటకూర తెలుసు, చుక్కకూర తెలుసు, పాలకూర తెలుసు, వీటి వల్ల జరిగే యూజెస్ ఏంటో కూడా మనకి తెలుసు. అందుకని మనకి కనిపించగానే తెచ్చుకుంటున్నామా లేదా అది ఏ ఎవరో చెప్పారు అని చెప్పి వదిలేస్తున్నామా? కాదు కదా, మనకి తెలుసు కాబట్టి మనం దాన్ని తెచ్చుకొని వండుకొని తింటున్నాం. లైక్ that ఇది కూడా చాలా మంచి ఆకు, చాలా బెనిఫిట్స్ ఇచ్చే ఆకు అనమాట. సో ఆ బెనిఫిట్స్ ఏంటంటే ఫస్ట్ షుగర్ షుగర్ సమస్య ఉన్న వాళ్ళు ఈ ఆకుని వీక్లీ ట్వైస్ కనుక తింటే ఖచ్చితంగా షుగర్ అనేది నార్మల్గా ఉంటుంది, అస్సలు మీకు పెరిగే ఛాన్స్ అనేది లేదనమాట. అండ్ నెక్స్ట్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ ఇందులో మనకి చాలా విటమిన్స్ కూడా ఉన్నాయి. Vitamin A one, B one, C, E ఇలాంటి చాలా విటమిన్స్ అయితే ఉన్నాయి. అండ్ వీటితో పాటు పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇలాంటివన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. మినరల్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో, కాబట్టి అస్సలు వదులుకోవద్దు. అండ్ మనకి మెయిన్గా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా లేదా పక్షవాతం అండ్ నెక్స్ట్ వైరసెస్ నుంచి మనము కాపాడుకోవడానికి, నెక్స్ట్ రోగ నిరోధక శక్తి పెరగడానికి, అలాగే బ్లడ్లో ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గడానికి, ఇంకా చాలా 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 యూజెస్ ఉన్నాయి. అసలు నేను మీకు చెప్పింది కొన్నే అనమాట. మన బాడీలో ఏదన్నా చేంజెస్ కనిపించినాయి అంటే అబ్సల్యూట్లీ మనం ఏమనుకుంటాము, మనకి ఏదన్నా విటమిన్స్ లోపం ఉండొచ్చు, అండ్ నెక్స్ట్ మనకి ఇంకా రోగ నిరోధక శక్తి అనేది తక్కువ అయి ఉండొచ్చు, లేదంటే బ్లడ్ అనేది కొంతమందికి తగ్గిపోతుంది కదా, సో అలాంటి వాళ్ళు కూడా ఈ ఆకు తినడం వలన బ్లడ్ గెయిన్ అనేది అవ్వగలం అనమాట. అలాగే మైగ్రేన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, పక్షవాతం ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఇంకా షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, బీపీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్, సో అలాంటి వాళ్ళు ఎవరున్నా సరే ఈ ఆకుని తినడం వలన, అంటే వీక్లీ ట్వైస్ తినాలి. వన్స్ తినేసి తిన్నాంలే అనుకుంటే సరిపోదు, వీక్లీ ట్వైస్ తినాలి, అప్పుడే మీకు వర్క్ అవుతుంది అనమాట. అన్ని కంట్రోల్లో ఉంటాయి. అండ్ వీటితో పాటు ఇంకొక మెయిన్ యూజ్ అయితే ఉంది. మనము నైట్ టైమింగ్స్ కొంతమందికి నిద్ర పట్టదు, ఎంత పడుకుందామని ట్రై చేసినా కూడా అస్సలు నిద్ర పట్టదు. మార్నింగ్ ఏ పదింటికో పదకొండింటికో లెగుస్తాం బద్ధకంగా. అలాంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ గంగవల్లి ఆకు అనేది తింటే ఖచ్చితంగా మనకి నిద్ర కూడా గాఢ నిద్ర అనేది పడుతుందన్నమాట. ఇవన్నీ యూజెస్ నిజంగా నాకైతే చాలా షాకింగ్గా అనిపించింది. అండ్ యాక్చువల్గా ఈ ఆకు ఏంటంటే నార్త్ వైపు ఎక్కువ ఉంటుంది, ఇటు సైడ్ కూడా మనకి దొరికింది అంటే అది మన గుడ్ లక్ అనే అనుకోవాలి. నిజంగా నాకైతే గుడ్ లక్ అనమాట. ఆకు దొరకడం ఏంటి, ఆకు ఆకుని లైక్ మనం తోటకూర గోంగూర ఎలా చేసుకుంటాం అలాగే అనమాట. పప్పులో వేసుకోవచ్చు, టమాటా వేసి కర్రీ కూడా చేసుకోవచ్చు. సో అలా నేను ఈరోజు అయితే ఆ గంగవల్లి ఆకుతోటి కర్రీ అయితే చేశాను అనమాట, టమాటా వేసి. అదే ఆ రెసిపీ ఎలా చేశాను అనేది మీకు చూపిస్తున్నాను ఈరోజు. అండ్ దానితో పాటుగా మనము ఈ ఆకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొని చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఈ ఆకనే కాదు, ఏ ఆకైనా కూడా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటేనే దాంట్లో ఉన్న కాల్షియం కానీ మినరల్స్ కానీ ఇంకా పొటాషియం ఇవన్నీ మన బాడీకి అందుతాయి. తెచ్చుకొని ఒక పది రోజులు మురగబెట్టుకొని తర్వాత చేసుకున్నామంటే యూజ్ ఉండదన్నమాట. కాబట్టి ఎప్పుడు ఫ్రెష్గా చేసుకోండి ఆకుకూరనైతే, చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీటితో పాటు ఇంకొకటి, ఈ మధ్య రీసెంట్గా అందరూ సఫర్ అవుతున్న ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మా ఆయన ఉన్నాడు ఎగ్జాంపుల్గా, తను ఏంటంటే every time morning nine thirty నుంచి నైట్ నైన్ థర్టీ దాకా ఆఫీస్లో ఎవ్రీ టైం కూర్చోవడం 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 కదా. సో దానివల్ల ఏమవుతుంది, బ్యాక్ పెయిన్స్ రావడం లేదా షోల్డర్ పెయిన్స్ రావడం, నెక్ పెయిన్స్ రావడం ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా. సో వాటి నుంచి బయటపడడానికి కూడా ఈ ఆకు అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు. ఈ ఆకు దొరికితే మాత్రం కన్ఫామ్గా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా త్వరగా రెసిపీ కూడా అయిపోతుంది అనమాట. కాబట్టి ఇవి యూజెస్. సో ఇన్ని యూజెస్ తెలుసుకున్న తర్వాత కర్రీ ఎలా చేయాలో చూడకపోతే బాగోదు కదా, అందుకని కర్రీ కూడా చూపిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
ఈరోజు మీకు ఒక స్పెషల్ ఆకుకూర అయితే చూపిస్తున్నాను అనమాట. అదే ఇది. ఇది ఏం ఆకుకూర అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో నేనైతే వంట చేసేటప్పుడు చెప్తాను. ఈ ఆకంతా కోసి వంట చేసుకునే ఆకండి, పడేసే ఆకైతే కాదు. దీనికి ఫ్లవర్స్ కూడా వస్తాయి, బట్ అయితే ఇప్పుడు ఫ్లవర్స్ అయితే ఏం లేవు, కానీ ఇవి కుండీల్లో బాగా పెరిగిపోతున్నాయి. మామూలుగా అయితే నేల మీద పెరుగుతాయి, కానీ కుండీల్లో కూడా బాగా బీభత్సంగా పెరిగిపోతుంది అనమాట. తోటకూర కూడా ఉంది. సో ఈ తోటకూరతో పాటు ఇంకొక ఆకుకూర కూడా ఉంది. ఆకుకూర తెలిసిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి తప్పకుండా.
సో ఇంకా ఆకు కోయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఆకు కోసేటప్పుడు కూడా వేర్లతో సహా వచ్చేస్తుంది, బట్ వేర్లతో సహా కాకుండా కొమ్మలు కొమ్మలుగా కట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే తర్వాత మళ్ళీ గ్రో అవ్వడానికి త్వరగా ఈజీగా పెరుగుతుంది. అండ్ కొంచెం లావుగా ఉన్నవి మాత్రమే కట్ చేసుకుంటే బెటర్ అనమాట. సన్నగా ఉన్నాయి అలా లీవ్ చేయొచ్చు. అలా నేను అన్ని కుండీల్లో కట్ చేసుకొని అండ్ దాని లోపల ఉన్న గడ్డి అదంతా కూడా తీసేసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది ఆకైతే. అండ్ నెక్స్ట్ ఆకును కూడా తెచ్చిన వెంటనే అసలు ఎప్పుడు కడగద్దు. ఈ ఆకే కాదు, ఏ ఆకు కూడా కడగద్దు అనమాట. తెచ్చిన వెంటనే నీట్గా కట్ట అయితే కట్ట నీట్గా విప్పేసేసి దాని లోపల ఉన్న గడ్డి అదంతా కూడా తీసేసి ఒక్కొక్క కొమ్మ పెట్టుకుంటూ నీట్గా ఒక బంచ్ ఆఫ్ బంచ్ లాగా తీసుకొని వాటిని నీట్గా కట్ చేసి నీళ్ళల్లో వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా బాగా వెళ్ళిపోతుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. తర్వాత మీడియం సైజ్ టమాటా రెండు తీసుకొని చిన్న పీసెస్, మీకు వీలైనంత చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అండ్ వన్ ఆర్ టూ మిర్చి, అలాగే చిన్న సైజ్ ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తర్వాత స్టవ్ పైన యాజ్ యాజ్ యూజువల్ తాలింపు అయితే పెట్టేసుకోండి. నేనైతే ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మాత్రమే వేస్తాను ఎప్పుడు కూడా. ఇక మీకు ఏదైనా కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే సన్నగా కట్ చేసిన మిర్చి అండ్ ఆనియన్ రెండు కూడా వేసేసి దోరగా వేయించుకోవాలి. ఎప్పుడు ఇలాగే చేయండి, కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. దోరగా వేయించుకోండి, ఎర్రగా కాదు, దోరగా వేయించుకొని అప్పుడు దాంట్లోకి టమాటా వేసుకోండి. టమాటా వేసిన తర్వాత కూడా టూ మినిట్స్ కలబెట్టేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ లీవ్ చేస్తే వెంటనే మగ్గిపోతుంది అనమాట. అండ్ తీసేటప్పుడు కూడా ఆ మూత నీళ్ళు ఉంటాయి కదా, అవి అందులోనే వంచేయండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా, అంటే ఆకంత నీళ్ళలో వేసాం కదా, అది గాలించి టమాటాలో అయితే వేసేసి కిందకి మీదకి కలిపేసేసి అందులో కొంచెం ఉప్పు అండ్ కొంచెం పసుపు కూడా వేసుకొని అండ్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకొని బాగా కలిపెట్టండి. ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఉడికిపోతుంది. చాలా స్పీడ్గా ఉడికిపోతుంది అనమాట ఈ కర్రీ, చాలా తొందరగా అయిపోతుంది. ఉడికిన తర్వాత దాంట్లో మనకు కావాల్సినంత కారం అయితే వేసుకొని మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గిచ్చేస్తే అంతే అయిపోతుంది అనమాట. స్టవ్ కట్టేయడమే.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, నచ్చిందా? కర్రీ అయితే చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా అయిపోయింది కదా. అండ్ బెనిఫిట్స్ కూడా మీకు నచ్చాయని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చివరి వరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి వెళ్ళి చూసేయండి. అండ్ మీకు కన్ఫామ్గా ఎవరికైనా యూజ్ అవుతుంది, మనలో వాళ్ళకి, మన రిలేటివ్స్కి కానీ మన ఫ్రెండ్స్కి కానీ షేర్ అవుతుంది, అంటే యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అండ్ సజెషన్స్ కానీ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఉంచుకోండి. ఇలాంటి మంచి మంచి చిన్ని చిన్ని వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను హెల్త్ గురించి. So thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Love you all. Bye bye.